ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు సెప్టెంబర్ 25వ తారీఖు బుధవారం, బ్యాంక్ నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది చూద్దాం. ఇన్ఫోసిస్, ఐసిఐసిఐ బ్యాంక్ నెగిటివ్లో క్లోజ్ అయినాయి. HDFC bank, doctor Reddy's, Wipro పాజిటివ్లో close అయినాయి. కొద్దిగా మిక్స్డ్గా అనిపిస్తున్నాయి, కానీ ఎక్కడ కూడా అగ్రెసివ్ బుల్లిష్నెస్ కానీ అగ్రెసివ్ బేరిష్నెస్ కానీ కనపడట్లేదు. ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది ఒకసారి చూస్తే నిఫ్టీ పిఎస్సి బ్యాంకు టాప్ లూజర్గా ఉంది. దాంట్లో స్ట్రాంగ్ ప్రాఫిట్ బుకింగ్ జరిగిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అక్కడ నుంచి కూడా బ్యాంకు దాకా నెగిటివ్గా క్లోజ్ అవగా టాప్ గెయినర్స్లో మెటల్స్, కమోడిటీస్, ఎనర్జీ అనేది కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మెటల్స్ యుఎస్లో ఫ్రెండ్స్, సారీ చైనాలో స్టిమ్యులేషన్ అనేది స్టార్ట్ అయింది. ఎకనామీ స్లోగా ఉందని చెప్పేసి వాళ్ళు కొన్ని చర్యలు చేపట్టారు. చైనా ఎప్పుడైతే పాజిటివ్గా ఉందో ముఖ్యంగా ఇండియా నుంచి ఎక్స్పోర్ట్స్ ఎక్కువగా జరుగుతూ ఉంటాయి కాబట్టి మెటల్ అనేది పాజిటివ్గా రెస్పాండ్ అవుతుంది. సో మెటల్ సెక్టార్లో కొంత స్ట్రెంగ్త్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక గ్లోబల్గా సెంటిమెంట్ ఎలా ఉంది అనేది మనం చూస్తే ఇక్కడ ఫ్రాన్స్ నెగిటివ్గా కనపడుతుంది. ముఖ్యంగా US 30 Dow Jones industrial average కొంచెం నెగిటివ్గానే ఉంది, 68 పాయింట్ ప్రస్తుతానికి. యూరప్ నెగిటివ్గా ఉంది, జర్మన్, అక్కడి నుంచి లండను, దాని తర్వాత US 500 అయితే 5 పాయింట్స్ నెగిటివ్గా ఉంది. సో యుఎస్ మార్కెట్స్లో కొంత ప్రాఫిట్ బుకింగ్ అయితే జరుగుతున్నట్టు క్లారిటీ ఉంది. ఇక్కడ హాంకాంగ్ వెరీ అగ్రెసివ్ బుల్లిష్గా ఉంది, 7% జంప్ అయింది. సౌత్ కొరియా పాజిటివ్గా ఉంది అండ్ రష్యా కూడా పాజిటివ్గా ఉంది. సో ముఖ్యంగా యుఎస్ మార్కెట్స్లో అయితే కొంత ప్రాఫిట్ బుకింగ్ జరుగుతున్నట్టు తెలుస్తుంది. ఎకనామిక్ క్యాలెండర్ విషయానికి వస్తే నిన్నటి రోజున యుఎస్కు సంబంధించిన సిబి కన్స్యూమర్ కాన్ఫిడెన్స్ డేటా అనేది రిలీజ్ అవ్వడం జరిగింది. సో ఇదైతే నెగిటివ్గా వచ్చింది. ప్రాబబ్లీ దానివల్ల నెగిటివ్గా రియాక్ట్ అవుతున్నట్టుంది మార్కెట్, యుఎస్ మార్కెట్. ఇక న్యూ హోమ్ సేల్స్ ఎలా ఉంటాయి, క్రూడ్ ఆయిల్ ఇన్వెంటరీస్ డేటా ఏంటి అనేది సాయంత్రం మనకి 7:30కి ఒకటి, 8కి ఒకటి అప్డేట్ అయితే జరుగుతుంది. ఆ యొక్క అప్డేట్స్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఉన్న స్టాక్స్లో ఏ ఒక్క స్టాక్ కూడా ఈరోజు రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో స్టాక్స్ అయితే బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళాయి ఫ్రెండ్స్. మనం చూసుకున్నట్టయితే Granules, IEX, Hind Copper, ABFRL, Idea. అయితే బ్యాన్ లిస్ట్లో ఉన్న కొన్ని స్టాక్స్ బయటికి రావడం జరిగింది. Aarti Industries, Biocon, Chambal Fertilizers, GNFC, LIC Housing Finance, National Aluminium, OFSS, Punjab National Bank, SAIL. Okay, probably RBL Bank, Concor ban లిస్ట్లోకి వెళ్ళే పాసిబిలిటీ అయితే కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఏవైతే బ్యాన్ లిస్ట్లో ఉన్నాయో వీటిలో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయలేం. క్యాష్ మార్కెట్ అంటే ఈక్విటీలో ట్రేడ్ అయితే చేసుకోవచ్చు. ఇక నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది అబ్జర్వ్ చేస్తే Tata Steel, Hindalco, Power Grid, Tech Mahindra top గెయినర్స్గా ఉన్నాయి. SBI Life, Hindustan Unilever top లూజర్స్గా ఉన్నాయి. ఇక సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ జరుగుతున్న స్టాక్స్లో Tata Steel, Hindalco, VEDL, Hind Copper, Tata Power అనేది కనిపిస్తుంది. సో దాదాపుగా అన్ని మెటల్స్ అనేది ఇక్కడ క్లియర్గా గెయినర్స్లోకి వచ్చేసినాయి. ఓకే, ముఖ్యంగా టాటా స్టీల్ 4% దాకా పెరిగింది. సిగ్నిఫికెంట్ షార్ట్ కవరింగ్ మనం చూసుకున్నట్లయితే Biocon, LIC Housing Finance, Oracle Financial Services, Granules, GAIL అనేది షార్ట్ కవరింగ్లో ఉన్నాయి. షార్ట్ బిల్డప్లో IEX, India Mart, City Union Bank, Grasim, SBI Card. ఆ సిగ్నిఫికెంట్ లాంగ్ అన్వైండింగ్లో Punjab National Bank, SBI Life, Can Fin Home, ICICI Lombard, MFSL అనేది కనిపిస్తుంది. ఇక ఫీచర్స్ మనం అబ్జర్వ్ చేస్తున్నాం. నిన్నటి రోజున పర్లేదు, వాల్యూమ్స్ తక్కువగానే ఉన్నాయి ప్రీవియస్ డే అంతా, బట్ ఒక మోస్తరుగా అయితే ట్రేడ్ అవుతున్నాయి. ప్రైస్ కొంచెం రిజెక్షన్ జరుగుతుంది, higher level profit booking. Interpretation వస్తే ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్టయితే లాంగ్ బిల్డప్ అనేది సజెస్ట్ చేస్తూ ఉంది. అంటే ఇంకా పైకి వెళుతుంది అన్న ఉద్దేశంలో పొజిషన్స్ తీసుకుంటున్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు, ఇది price and open interest analysis ప్రకారం. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఉన్న స్టాక్స్ ఏ విధంగా పొజిషన్లో ఉన్నాయనేది మనం చూసుకున్నట్టయితే లాంగ్ సైడ్ ఏమో 38 కనిపిస్తున్నాయి, షార్ట్ సైడ్ 38, వెరీ బ్యాలెన్స్డ్ స్టేట్లో ఉంది. Significant longs 14%, significant shorts 7% అనేది కనిపిస్తుంది. ఇక పార్టిసిపెంట్ వైజ్గా డేటా అనేది మనం చూసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ స్టాక్ ఫీచర్లో లాంగ్ తీసుకున్నారు, స్టాక్స్ ఏమో ఈసారి షార్ట్ చేశారు. ప్రొపరేటరీ విషయానికి వస్తే పెద్దగా యాక్టివ్ లేరు. క్లయింట్ విషయానికి వస్తే ఓన్లీ స్టాక్ ఫీచర్లో మాత్రం బుల్లిష్గా ఉన్నట్టు తెలుస్తుంది. డిఐఎస్ విషయానికి వస్తే స్టాక్ ఫీచర్స్ కానీ ఇండెక్స్ ఫీచర్స్ కానీ షార్ట్ చేశారు, స్టాక్స్లో మాత్రం బుల్లిష్గా ఉన్నారు. సో మొత్తం మీద మనం అబ్జర్వ్ చేస్తే ఎఫ్ఐఎస్ 2784 కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేయగా డిఐఎస్ 3868 కోట్లు బై చేశారు. సో ఎఫ్ఐఎస్ సెల్లింగ్ చేస్తున్నారు, డిఐఎస్ బయింగ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇక ఇంపార్టెంట్ లెవెల్స్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఫ్రెండ్స్, ప్రీవియస్గా ఈ లెవెల్స్ అనేది మనకి స్ట్రాంగ్ రెసిస్టెన్స్ లాగా ఉన్నాయి కాబట్టి ఈ లెవెల్స్ని మనం వాచ్ చేయాల్సి ఉంటుంది. రఫ్గా 26,022 దగ్గర మనకి ఒక మోస్తరు రెసిస్టెన్స్ ఉంది. ఒకవేళ ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయితే 26,089 అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సపోర్ట్ విషయానికి వస్తే 25,914, దాని తర్వాత 25,877. బ్యాంక్ నిఫ్టీ ఒకసారి చూద్దాం, ఈరోజు ఎక్స్పైరీ ఉంది కాబట్టి. బ్యాంక్ నిఫ్టీలో మనకి ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ 54,471, దాని తర్వాత 54,288. ఇమీడియట్గా ఉన్న సపోర్టు 53,832, దాని తర్వాత 53,558. సో నిన్నంతా ఒక సైడ్ వేస్ అంటే ఒక రేంజ్లో అయితే ట్రేడ్ అయినట్టు క్లియర్గా తెలుస్తుంది.
ఇక ఇండియా విక్స్ అయితే ప్రస్తుతానికి మనకి 2.85% నెగిటివ్గా ఉంది. దీని అర్థం ఏంటంటే కొంచెం ఆప్షన్ ప్రీమియమ్స్ కూల్ ఆఫ్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. డాలర్ ఇండెక్స్ స్టేబుల్గా ఉంది అని చెప్పేసి అనుకున్నాం, బట్ అగైన్ ఏంటంటే ఇంపార్టెంట్ లెవెల్ అయితే అగైన్ బ్రేక్ డౌన్ జరిగింది. సో డాలర్ ఇండెక్స్ వీక్ అవుతుందంటే అదర్ కరెన్సీస్ పేర్స్ అనేది కొంత స్ట్రెంత్ పుంజుకుంటున్నాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక Dow Jones industrial average daily time ఫ్రేమ్లో మనం చూస్తే ప్రీవియస్గా ఏదైతే రెసిస్టెన్స్ లెవెల్స్ ఉన్నాయో, ఓకే, ఆ రెసిస్టెన్స్ లెవెల్స్ అయితే బ్రేక్అవుట్ చేసింది ఇక్కడ. దాని తర్వాత సాలిడ్ క్యాండిల్ 1, 2, 3, 3 డేస్ నుంచి కూడా కన్సోలిడేషన్లో ఉంది. అగైన్ మనం చూస్తున్న సమయానికి కొంత నెగిటివ్లో ట్రేడ్ అవుతుంది. ఇక ఫ్రెండ్స్ మనం చూస్తే నిఫ్టీ 50 ప్రస్తుతానికి 26,000 బెంచ్ మార్క్ దగ్గర కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది. ప్రస్తుతానికి మనం ఏం చేయొచ్చు అంటే ఈ యొక్క హై, ఈ యొక్క లెవెల్ అనేది మనం మార్క్ చేసుకొని ఈ జోన్లోకి వచ్చినప్పుడు మనం షార్ట్ సైడ్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. ఒకవేళ మార్కెట్ ఈ లెవెల్లో కన్నా రిజెక్షన్ అనేది జరిగిందనుకోండి 5 minutes time ఫ్రేమ్లో, then మనం ఏంటంటే షార్ట్ ప్లాన్ అనేది చేసుకోవచ్చు. ఇక గిఫ్ట్ నిఫ్టీ విషయానికి వస్తే ప్రస్తుతానికైతే గ్యాప్ డౌన్ అయింది. మిత్రులు కామెంట్ రూపంలో అడిగారు గిఫ్ట్ నిఫ్టీ అంటే ఏంటి ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పేసి. సో బై the definition ఏంటంటే గుజరాత్ ఇంటర్నేషనల్ ఫైనాన్స్ టెక్ అనమాట ఇది. అయితే ఏంటంటే నిఫ్టీ ఫ్యూచర్ లాగే ఇది సేమ్, బట్ గుజరాత్లో గిఫ్ట్ సిటీలో ఇది లాంచ్ అయింది. ఎన్ఎస్సి ద్వారా త్రూ ఏంటంటే ట్రేడ్ అవుతూ ఉంటుంది. బట్ మన నిఫ్టీకి ఈ నిఫ్టీకి డిఫరెన్స్ ఏంటంటే ఈ నిఫ్టీలో ఫారినర్స్ అందరూ ట్రేడ్ చేసుకోవచ్చు. అఫ్కోర్స్ మనం కూడా ట్రేడ్ చేయొచ్చు, కానీ కొన్ని కండిషన్స్ ఉంటాయన్నమాట. కొంతమంది బ్రోకర్స్ మాత్రమే ఎలో చేయటం అనేది జరిగింది. అయితే దీనికి డిఫరెంట్ టైం ఫ్రేమ్ ఉంటుంది, మెయిన్ అది ఇంపార్టెంట్. మన మార్కెట్స్ ఏంటంటే 9:15 నుంచి 3:30 క్లోజ్ అయిపోతాయి. బట్ ఇది మార్నింగ్ 6:30 నుంచి నైట్ 2 o'clock దాకా ట్రేడ్ అవుతూనే ఉంటుంది. సో ఏంటంటే ఎవరైతే ఇండియా అవుట్ సైడ్ ఉన్నారో వాళ్ళు డిఫరెంట్ టైం ఫ్రేమ్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏదైనా పొజిషన్స్ ఉన్నాయనుకోండి హెడ్జ్ చేసుకోవడానికి కానీ లేకపోతే స్పెక్యులేషన్ కూడా చేస్తూ ఉంటారు. So that is all about ఏంటంటే GIFT Nifty. It is a replica of the Nifty only. Okay fine. ఇక్కడ మనకి ఎన్ని పాయింట్లు ఏంటి అనేది మనం చూసుకున్నట్టయితే ప్రస్తుతానికి కొద్దిగా గ్యాప్ డౌన్ అయింది. 25,935 దగ్గర ట్రేడ్ అవుతుంది. మన నిఫ్టీ ఫ్యూచర్ వచ్చేసరికి 25,944 దగ్గర క్లోజ్ అయింది. సో ఫ్రెండ్స్ ఇక్కడ మనకు ఒక 10 పాయింట్స్ డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది based on the GIFT Nifty. ఎందుకంటే దీనికి ఆర్బిటరీ డిఫరెన్స్ అనేది ఉంది కాబట్టి మనం ఇంకొక 20-30 పాయింట్స్ అనేది వేసుకోవచ్చు. Based on the GIFT Nifty ఏంటంటే మనం గ్యాప్ డౌన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అట్లీస్ట్ ఒక 20 నుంచి 40 పాయింట్స్ అనేది గ్యాప్ డౌన్ జరిగే అవకాశం కనిపిస్తూ ఉంది.
Okay fine. So కొన్ని స్టాక్స్ అయితే మనకి రెడార్లో పెట్టాలి ఫ్రెండ్స్. అవి వచ్చేసరికి Easy Trip, Bazaar Style Retail, MCX, Delta Corp, Apollo, Sindhuri Hotels. ఈ యొక్క లింక్ అనేది నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, అక్కడ నుంచి కూడా యాక్సెస్ చేసి ఒకసారి చదవండి. ఆ టెక్నికల్గా సమరీ ఎలా ఉంది అంటే based on the oscillators and indicators ఏం చెప్తున్నాయి అనేది మనం చూస్తే బ్యాంక్ నిఫ్టీ స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తుంది. But lower time frames observe చేస్తే 30 minutes కానీ 15 minutes కానీ 5 minutes కానీ స్ట్రాంగ్ సెల్ అనేది సజెస్ట్ చేస్తుంది. నిఫ్టీ 50 మనం చూసుకున్నట్టయితే స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తుంది, 30 minutes మాత్రం బై అనేది సజెస్ట్ చేస్తుంది. కొంత ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది. ఇప్పుడున్న కండిషన్లో గ్యాప్ డౌన్ అయింది కదా ఫ్రెండ్స్, మనకి మనం చూపించినట్టు కొంత జోన్ అనేది ఉందన్నమాట, ఇంపార్టెంట్ జోను. ఆ జోన్లో కూడా స్పైక్ అయిందంటే that is a great opportunity to take short అనమాట. సో విత్ this context ఏంటంటే మనం ఈ యొక్క సెషన్ అనేది క్లోజ్ చేద్దాం. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. స్టే ట్యూన్ ఫ్రెండ్స్, ధన్యవాదాలు.